నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు motivational speaker and life coach Rajesh గారు ఉన్నారు. మరి సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే పద్మ గారు.
సార్, యాక్చువల్గా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకుంటే లవర్స్ కావచ్చు, పెళ్ళైన భార్యాభర్తలు కావచ్చు, ఈ నైట్ వరకు బాగానే ఉంటున్నారు. మార్నింగ్ లేచి చూసేసరికి మాకు సెట్ అవ్వట్లేదు, మేము విడిపోతాం, బ్రేకప్, ఇంకా మా వల్ల ఇవన్నీ కాదు అని చెప్తూ ఉంటారు. మనం చాలా మందిని చూసాం. కొంతమంది ఫ్రెండ్స్లో కూడా అంటారు, అరే అది రాత్రి వరకు బాగానే ఉన్నారా వాళ్ళిద్దరు, నాకు చాలా నవ్వుతూ కనిపించారు, ఫోన్ కూడా మాట్లాడాను నేను వాళ్ళతో, అలాంటిది మార్నింగ్ లేచేసరికి బ్రేకప్ అంటున్నారు ఏంటి, విడిపోతాం అంటున్నారు ఏంటి, భార్యాభర్తలు అయితే Divorce వరకు వెళ్ళడం ఏంటి, ఇవన్నీ మనం వింటున్నప్పుడు అసలు ఎందుకని ఒక సంతోషంగా ఉన్న ఆ కుటుంబంలోని ఒకటేసరిగా ఇంకా ఈ జీవితం మనకి సెట్ కాదు, నీ మైండ్ సెట్ వేరు నా మైండ్ సెట్ వేరు అంటూ మైండ్ సెట్లు దాకా ఆలోచించి విడిపోయే స్థితికి వస్తున్నారు అంటే అసలు దీనికి మెయిన్ పాయింట్గా ఏం తీసుకొచ్చు అంటారు? ఇలా కలిసి ఉండలేని వాళ్ళు పెళ్లి చేసుకోవడం ఎందుకు, అసలు ముందుగా కలవడం ఎందుకు అని నేను అంటాను. నా పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం కలిసి ఉండలేము అనుకున్నప్పుడు పెళ్లి చేసుకోవడం ఎందుకు? మరి ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు వాళ్ళని మళ్ళీ కలిసి ఉండాలి, వీళ్ళ కోసం కాకపోయినా కొంతమంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా విడిపోయిన వాళ్ళు ఉంటారు. మరి పిల్లల కోసమైనా కలిసి ఉండాలి అంటే వీళ్ళని ఏ విధంగా మోటివేట్ చేయొచ్చు అంటారు? వీళ్ళకి లైఫ్లో ఏం గుర్తు చేయాలి, మనం ఏం గుర్తు చేయడం ద్వారా విడిపోవాలి అనుకున్న వాళ్ళు కూడా లేదు మేము కలిసి ఉండాలి అనే ఒక ఆలోచన తెప్పించవచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ మేడం, చాలా మంచి ప్రశ్న అడిగారు. ఈ రోజులో ఏంటి అంటే తక్షణ రిజల్ట్ అనమాట. ఇప్పుడే నాకు ఇప్పుడు మంచిగా ఉన్నా అంటే మంచిగా ఉంటుంది. ఒక వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకున్నప్పుడు దగ్గరికి వచ్చినా కొన్ని తప్పులు కనబడతాయి. తప్పుని ఇట్లా ప్రేమించాలి, మంచిని మాత్రమే కాదు, తన లోపల తప్పులు కనబడితే వీలైతే దాన్ని దూరం చేయాలి, అంతేగాని మనిషిని దూరం చేసుకోవద్దు. అందరూ ఏం చేస్తున్నారు అంటే మిస్టేక్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ తీసుకున్నాం, రాస్తున్నాం, పెన్ను పడలేదు, బుక్ పెన్ను పడేస్తామా? మళ్ళొకసారి ట్రై చేస్తాం కదా. ఒక పేజీ మొత్తం రఫ్గా రాసినాం, పేజీ తీసేస్తాం, ఇంకో పేజీ రాసుకుంటాం. ఒక పేజీ పాడైనంత మాత్రం టోటల్ బుక్ మొత్తం వేస్ట్ అయినట్టు కాదు కదా. ఒక్క రోజు, ఒక్క సెకండ్, ఒక ఆ పది నిమిషాలు తను అన్న మాటలు నచ్చకపోవచ్చు, తను అన్న ఆ బిహేవియర్ తనకు నచ్చకపోవచ్చు, ఆ సెకండ్లని ఆ ఒక హాఫ్ అన్ అవర్ని తన లైఫ్ నుంచి తీసేస్తే మిగతా మొత్తం గుడ్డే. ఆ మంచిని చూడకుండా ఇప్పుడు తెల్ల పేపర్లో చుక్క పెడితే చుక్కనే చూసినట్టు ఆ చుక్క కోసం జీవితం మొత్తం నాశనం చేసుకుంటారు.
సరే, మీరు ఈ థియరీ చెప్పారు కదా, కానీ నేను జనాల్లో అనలైజ్ చేసింది మీకు ఒకటి చెప్పమంటారా సార్? ఇప్పుడు మీరు అన్నారు బుక్ ఉంది, పెన్ ఉంది, అది సరిగ్గా రాయలేదు, పిచ్చి గీతలు వచ్చినాయి, ఆ పేజీ చింపేసి మళ్ళీ ప్రయత్నిస్తే సరిపోద్ది అని అంటున్నారు. కానీ ఇప్పుడున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు నన్ను చెప్పమంటారా? నిజమే, బుక్ అనేది మన తలరాత కాబట్టి దాన్ని మనం మార్చుకోవాలి అంటే ఫస్ట్ ఈ పెన్నును మార్చితే సరిపోతుంది కదా, అంటే మీకు అర్థమై ఉంటుంది నేను ఏం టెన్షన్ అన్నాను. ఇప్పుడు ఒక అమ్మాయి బుక్ అయితే అబ్బాయిని పెన్ కింద మార్చాలి అని అనుకుంటుంది, లేదా అబ్బాయి ఒక పుస్తకం అయితే ఈ అమ్మాయిని ఆ పెన్ ప్లేస్ లో చేంజ్ చేస్తే సరిపోతుంది కదా అని ఈ ధోరణిలోకి వెళ్తున్నారు. మరి దీని వల్ల
Correct madam, good question. Book అమ్మాయి అయితే పెన్ను అబ్బాయి అయినప్పుడు పెన్ను ఒకసారి పడనప్పుడు కొంచెం ట్రై చేస్తే పడుతుంది, ఎందుకంటే అందులో ఇంకో ఉంది, ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఈ పెన్ను పోతే ఇంకొక పెన్ను, అంటే నార్మల్గా పెన్ను మార్చినంత ఈజీగా హస్బెండ్ మార్చేస్తున్నారు, లేదా గర్ల్ ఫ్రెండ్ మార్చేస్తున్నారు, లేదా భార్యను మార్చేస్తున్నారు. వేరే వాళ్ళు ఆధారం లేదు అనుకున్నప్పుడు మార్చాలనే తపన ఉండదు. నాకు చాలా అవకాశాలు ఉన్నాయి అన్నప్పుడు ఈజీగా మార్చేస్తారు. ఒకరిని మార్చిన వాళ్ళు ఇంకొకరిని మార్చుతారు.
అవకాశం ఉంది అంటే అక్కడ ప్రేమ ఉంది అని అన్నట్టు ఎలా అంటారు? ఇప్పుడు మీరు అన్నది పాయింటే. ఇప్పుడు జాబ్ విషయంలో అంటారా, ఇక్కడ కాకపోతే మనకి ఇంకో చోట అవకాశం ఉంది అంటే అది కెరియర్. కానీ కెరియర్కి లైఫ్కి ఒకటి కాదు కదండి. అవకాశం ఉంది మన జీవితంలో ఇంకొకరు అని అన్నారంటే ఇప్పుడు ఉన్న వారి మీద ప్రేమ లేనట్టే కదా అర్థం. మీరు నేను అన్నది మీకు అర్థం.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవిస్తా.
అవును. ఉమ్.
ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఇంకో వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు అంటే ఇతని పైన ప్రేమ, తన పైన బంధం అని వదిలేసుకుంటున్నావు అని అర్థం.
ఉమ్.
నిజానికి ఇప్పుడు చాలామంది ఆర్మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు, లవ్ Marriage చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అరేంజ్ Marriage చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి Marriage అయిన తర్వాత జీవితాంతం తనే నా కెరియర్, తనే నా లైఫ్ అని అనుకున్నప్పుడు లైఫ్ పార్ట్నర్ అంటారు. నార్మల్ బిజినెస్ పార్ట్నర్ వాళ్ళైతే విడిపోతే పెద్ద మ్యాటర్ ఉండదు, ఇంకో బిజినెస్ కనెక్ట్ చేసుకోవచ్చు. కానీ చేసుకున్న భార్యను భర్తను మాత్రమే లైఫ్ పార్ట్నర్ అంటే ఇది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. లైఫ్ పార్ట్నర్ అంటే జీవిత భాగస్వామి, నీ జీవితంలో ఒక సగం వాళ్ళు. అలాంటి వాళ్ళనే నువ్వు వాళ్ళ మాట నువ్వు వినకుండా, నీ మాట వాళ్ళు వినకుండా జస్ట్ పెన్ను మార్చినట్టు మార్చేస్తా, జాబ్ మార్చినట్టు మార్చేస్తా, ఒక బిజినెస్ మార్చినట్టు మార్చేస్తా అంటే నీ క్యారెక్టర్కే కలంకం వస్తుంది. ఈరోజు ఇతని లోపల కొన్ని తప్పులు కనబడతాయి, నెక్స్ట్ వెళ్ళితే తన లోపల ఇంకొన్ని తప్పులు కనబడతాయి. ఇట్లా మార్చుతూనే పోతావా? ఈ రోజుల్లో రిలేషన్స్ ఎందుకు చాలా తిన్ అయిపోతున్నాయి, చాలా పలుచగా అయిపోతున్నాయి అంటే గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు.
ఎంతమంది నేను మార్చాలంటారు?
ఈయన కాకపోతే ఇంకోరు, ఆయన కాకపోతే ఇంకోరు, భూమి మీద జనాలు లేరా అన్నట్టు అయిపోతుంది.
అవును.
ఈ విషయంలో ఒకవేళ పిల్లలైతే పిల్లలు అనాథలు అయిపోతున్నారు. వీళ్ళతో అంటే ఇంత చిన్న పెయిన్కి కూడా తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు తిట్టిన వాళ్ళు రేపు పొగుడతారు, ఈరోజు పోయిన వాళ్ళు రేపు తిడతారు. కానీ బంధం అనేది జీవితాంతం కల కల అనుబంధంగా ఉండాలి కదా. కష్టం వచ్చినా నష్టం వచ్చినా కష్టాల్లో తోడుండాలి, ఇష్టాల్లో తోడుండాలి, నష్టాల్లో తోడుండాలి. అదే తోడు నీడ అంటే భార్యాభర్తలు.
అవును.
ఇది మర్చిపోయి ఇష్టాల్లో మాత్రం మనం కలిసి ఉందాం, కష్టం వస్తే నాకు అవసరం లేదు, నీ వల్లనే కష్టం వచ్చింది. ఇష్టమైతే మన ఇద్దరం కష్ట ఇష్టంగా ఉందాం, కష్టం అనేది వచ్చిందంటే అది నీ వల్లనే వచ్చింది, నువ్వు అవసరం లేదు, నువ్వు నన్ను కష్టపెట్టినావు, నువ్వు చేయట్లేదు. ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి ఏడుపులు ఎక్కువైపోతున్నాయి. రిలేషన్ అంటే లాంగ్ లైఫ్ చూడని వాళ్ళు షార్ట్ లైఫ్ అంటే ఈ రోజు మాత్రం మంచిగా ఉండాలి. ఒక్క మాట తిట్టినంత మా తిట్టును మాత్రం పట్టుకుంటాం. చాలా బంధాలు నన్ను ఆ రోజు ఇట్లా అన్నారు, ఈ మాట తిట్టిండ్రు, అది మాత్రమే గుర్తుపెట్టుకోని. ఇంతకుముందు అన్నాం కదా పేజీ, ఒక పేజీలో రఫ్ రాసినంత మాత్రాన ఆ పేజీ మాత్రమే చూసి తర్వాత ఎన్నో మంచి లైఫ్ రాసుకోవచ్చు కదా. మూవ్ ఆన్ అవ్వకుండా ఆ పేజీని మాత్రమే చూస్తూ అక్కడే అయిపోతా అన్నమాట.
అందుకని బ్రేక్ అయిపోతున్నాయి రిలేషన్స్ మొత్తం. అందరూ ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఈ సెకండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సమ్మర్, సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత ఖచ్చితంగా రైనీ సీజన్ వస్తుంది. ఎవరిని ఆపగలుగుతారా?
అవును.
నేను దేవుణ్ణి, నేను ఇప్పుడు లైక్ ఇది ఆగిపోతాను కాదు కదా, ఇప్పుడు పగలుంది, రేపు రాత్రి వస్తుంది, మళ్ళీ పగలు వస్తుంది. అంటే మంచి చెడు అనేటివి, కష్ట సుఖాలు అనేటివి, తిట్లు పొగడతలు అనేటివి వస్తూ ఉంటాయి. ఆ కాలాన్ని కొంచెం ఓపిక పట్టాలి అంతే. ఓపిక అనే ఒక చిన్న వర్డ్ తగ్గిపోయింది కాబట్టి వెళ్ళిపోతున్నాయి రిలేషన్స్ అన్ని. ఆ సమయానికి కొంచెం ఓపిక పట్టి నెక్స్ట్ డే నుంచి మంచిగా మాట్లాడితే ఆ బంధమే ఇంకా చాలా గొప్ప అనుబంధంగా మారుతాయి. ఇప్పుడు ఉన్న ఒక్క బంధంతోనే నువ్వు ఇట్లా పర్ఫెక్ట్ ఉండకపోతే ఇందులో తప్పులు కనబడుతున్నాయి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి లోపల కొన్ని తప్పులు ఉంటాయి, కొన్ని ఒప్పులు ఉంటాయి, కొన్ని మంచి ఉంటాయి, చెడు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవి మర్చిపోయి ఇతను ఇట్లా అన్నాడు, ఇతను ఇట్లా అన్నాడు, ఇది ఒక్కటే గుర్తుపెట్టుకుంటున్నాం. దానికంటే ముందు అంటే అందరూ ఏం చేస్తున్నారు అంటే వదిలేయాల్సిన విషయాలు పట్టుకుంటున్నారు, పట్టుకోవాల్సిన విషయాలు వదిలేస్తున్నారు. ఒకప్పుడు నువ్వు నచ్చే పెళ్లి చేసుకున్నావు, నచ్చే కలిసి ఉన్నావు, నచ్చే మంచిగా ఉన్నావు కదా, సంవత్సరం మంచిగా ఉండి ఇప్పుడు నచ్చట్లే అంటే అర్థం ఏంటి?
నీలో మార్పు వచ్చిందని.
మంచి చూడడం తగ్గించినావు, చెడు చూడడం గుర్తుపెట్టుకుంటున్నావు.
అవును.
ఇప్పుడు అన్ని చెడు కనబడుతుంది నీకు, అప్పుడు మంచి కనబడి ఇప్పుడు చెడు ఎందుకు కనబడుతుంది? ఏదో ఒకటి టైం ఇవ్వకపోవడం కావచ్చు, లేకపోతే నేను మెచ్చుకోకపోవడం కావచ్చు, వర్క్ రీత్యా ఏదో కొన్ని కారణాలు ఉంటాయి. అవి మనసు విప్పి మాట్లాడుకుంటే అయిపోతాయి కదా. మాట్లాడుకుంటే అయి అయిపోయే సమస్యలన్నీ పోట్లాట దాకా తీసుకెళ్ళి కోర్టు దాకా వెళ్ళి విడాకులు తీసేసుకుంటున్నారు. వీళ్ళు ఎప్పుడైతే కూల్ మైండ్తో ఆలోచిస్తారో అదే రెండు మాటలు మంచిగా మాట్లాడుకుంటే అయిపోయే దానికి ఇప్పుడు విడిపోయి ఎవరు బంధం వాళ్ళు, వాళ్ళకి చిల్డ్రన్స్ లేకపోతే ఓకే, చిల్డ్రన్స్ ఉంటే వాళ్ళు ఎంత బాధపడిపోతారు, వాళ్ళ లోపల ఎలాంటి మానసికంగా ఎదిగిపోతారు.
అవును, పిల్లలు బాధపడతారు ఆ పొజిషన్లో.
హండ్రెడ్ పర్సెంట్ ఆ పిల్లలు ఇట్లా
సార్ ఇప్పుడు గొడవలు అవుతున్నప్పుడు ఆ గొడవల విషయంలో ఇంటి కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అవుతారు. మొగుడు పిల్లల గొడవలోని వాళ్ళు సరిపోవు అన్నట్టు మన ఊరు పెద్దలు అంటారు, వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు, ఇంతమంది ఇన్వాల్వ్ అవుతారు కదా. అసలు ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ గొడవల్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ అంటారా, లేకుంటే వాళ్ళ గొడవకి సొల్యూషన్ వాళ్ళే చూసుకోవాలంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే పెళ్ళికి చాలామంది పిలుస్తాం, విడిపోట బిట్లంగా చాలామంది తెలుస్తుంది, ఎవరైనా కలపాలని చూస్తారు. జీవితం అనేది చాలా విలువైనది, మీరందరూ కలిసి ఉండండి అని నచ్చచెప్పాలని చూస్తారు. వీళ్ళిద్దరు మాట్లాడుకున్నా కలిసిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే కలిసిపోవాలి అనుకున్నప్పుడు వంద తప్పులు కనబడ్డా ఒప్పులాగానే కనబడతాయి. విడిపోవాలి అనుకున్నప్పుడు ఒక్క తప్పు కూడా వంద విధాలుగా చెడు కనిపిస్తుంది. ఒక వ్యక్తి ఇప్పుడు ఒక బంధము విడిపోవాలని డిసైడ్ చేసుకున్నప్పుడు వాళ్ళ లోపల అన్ని తప్పులే కనబడతాయి. కలిసి ఉందాం అనుకున్నప్పుడు ఒకవేళ తప్పులు ఉన్నా కనిపించవు అవి. ఇది భార్యాభర్తలు అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోకుండా లైక్ ఎందుకు ఇట్లా జరిగిపోతుందా అంటే థర్డ్ పర్సన్ రావడం వల్ల.
భార్యకి భర్త కంటే కేరింగ్గా చూసుకునే ఒక వ్యక్తి కనిపించిన అనుకోండి, ఈయన నాకు వద్దు. నార్మల్గా మనం సంగతి డిష్ తెలుసా మీకు?
అవును తెలుసు.
అట్లా భర్త కంటే బెటర్గా ఒక వ్యక్తి తను ఇష్టపడుతున్నప్పుడు, తను టైం ఇస్తున్నప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళ మానసికంగా కనెక్ట్ అయిపోతారు. భర్త ఇట్లంగా భార్య కంటే బెటర్గా మంచి సలహాలు ఇచ్చి మంచి ఎక్కడైనా మంచి రిలేషన్ దొరికిందంటే ఈమె నాకు వద్దు ఇంకా లైఫ్లో, ఆమెతో ఉందాం అనుకుంటారు. వీళ్ళు వీళ్ళు కనీసం లైఫ్ లాంగ్ ఉంటారా అంటే ఒకవేళ విడాకులు తీసిన తర్వాత వీళ్ళు కలిసిన వాళ్ళ లోపల ఇట్లా మళ్ళీ ఎప్పుడైతే కుటుంబం అనేది కలుస్తూ ఫ్యామిలీ కలిసినప్పుడు ప్రాబ్లమ్స్ ఉంటాయి. వర్క్ రీత్యా వాళ్ళ ఇంట్లో పనులు కావచ్చు ఏవైనా సరే అంత మనసు విప్పి మాట్లాడడం అట్లా ఉండరు. ఇప్పుడు థర్డ్ పార్టీ ఉన్నప్పుడు ఒక భార్యాభర్తలు ఎంత పర్ఫెక్ట్ అన్యోన్యంగా ఉంటే థర్డ్ పార్టీని అస్సలు ఎంకరేజ్ చేయరు. వీళ్ళు అన్యోన్యంగా లేకపోతే ఇది క్యాచ్ చేసుకొని పక్కడు వస్తాడు. ఏమైంది ఏంటంటే ఫ్రెండ్లుగా కలుస్తారు, మాట్లాడతారు. ఆ తర్వాత అతను ఎక్కువ టైం ఇస్తాడు, ఆయనకేం పని ఉండదు కదా, వీళ్ళతో మాట్లాడమే కదా. సో వీళ్ళకి ఇట్లా నాతో మాట్లాడటం లేదు కాబట్టి ఇట్లా కనెక్ట్ అయిపోతారు. అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే. అంటే ఈ రోజుల్లో మేజర్గా మాట్లాడుకోవడం తగ్గిపోయింది కాబట్టి ఇలాంటి రిలేషన్స్ అన్నీ చాలా పల్చగా అయిపోతున్నాయి, ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది మన కుటుంబ వ్యవస్థ. ఫస్ట్ మాట్లాడుకోవాలి ప్రతి ఒక్కరు.
నిజంగా సార్ మీరన్నది కూడా పాయింటే. కానీ విడిపోవాలి అన్న ఆలోచన వచ్చింది అంటే ఫస్ట్ వీళ్ళు కలకపోవడమే మంచిది. ఒకవేళ వన్స్ కలిసారు అంటే కుటుంబం కోసమైనా, ఆ వ్యవస్థ కోసమైనా, లేదంటే మన హిందూ సాంప్రదాయంలో కూడా ఉంది, ముడి పడింది ఒకసారి అంటే ఆ ముడి ఎవరో ఒకరు చనిపోయేంత వరకు అది కలిసే ఉండాలి అని మన శాస్త్రంలో కూడా చెప్తుంది. అందుకనే కామేచ అర్ధేచ మోక్షేచ అనేసి మంత్రాలు చదివి మరీ పెళ్లి చేస్తారు, ఊరికనే కాదు. కాబట్టి అలాంటి ఆలోచన వచ్చింది అంటే ఇష్టం లేని పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు. ఒకవేళ ఇష్టపడి చేసుకుంటే విడిపోవడం అంతకన్నా కరెక్ట్ కాదు, పిల్లల్ని కూడా సఫర్ చేసినట్టు అవుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా విడిపోవాలి అన్న ఆలోచన తగ్గించుకొని అడ్జస్ట్ అయితే మన వాళ్ళ కోసమే కదా అని అర్థం చేసుకుంటే ఆటోమేటిక్గా లైఫ్ కూడా ఎంతో బాగుంటుందని నేను కూడా అనుకుంటున్నాను. బట్ రిలేషన్స్ కోసం కూడా మీరు ఇంత చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. నిజంగా సార్ మీ నుంచి నేను కూడా చాలా సబ్జెక్ట్ నేర్చుకున్నాను ఈ విషయంలో. మీకు కూడా thank you so much sir.
Thank you so much.
ఏమన్నారు?